మనకి ఇప్పుడున్న పెద్ద సమస్య ఏంటంటే మోషన్ ప్రాబ్లం. అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా మోషన్ అవ్వకపోవడం అనేది పెద్ద ప్రాబ్లం మనకి. అంటే ఫుడ్ హ్యాబిట్స్ అవ్వచ్చు అవ్వచ్చు మన లైట్ లైఫ్ స్టైల్ అవ్వచ్చు, ఏ ఏ కారణాలైనా సరే మనకి ఉన్న ఏకైక ప్రాబ్లం ఏంటంటే విరోచన సమస్య, సుఖ విరోచనం కాకపోవడం, పొద్దున్నే మోషన్ కాకపోవడం, లేకపోతే రెండు రోజులకు ఒకసారి మోషన్, కొంతమంది వారానికి ఒకసారి మోషన్ అవ్వడం, ఇలాంటి మోషన్ ఇబ్బందులు ఉన్నాయి. అసలు మోషన్ సరిగా అవ్వకపోతే వచ్చే ఇబ్బందులు తలనొప్పులు, రకరకాల సమస్యలు, కీళ్ళవాతం అన్నీ పెరిగిపోతాయి లోపల. వాతపిత్త కఫాలన్నీ ఇన్బ్యాలెన్స్ అయిపోయి కొంచెం కొంచెం ఇబ్బంది పడిపోతాం, రకరకాల సమస్యలు వస్తాయి. అందులో తలనొప్పులు, కడుపు నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇలాంటి పెయిన్స్ పెరిగిపోతాయి అన్నమాట. అంటే మోషన్ ఫ్రీగా అవడం చూసుకుంటే మనం సగం జబ్బు నుంచి బయటపడిపోతాం అన్నమాట. మోషన్ అనేది రోజు ఫ్రీగా ఏలే చేసుకుంటే మనం సెవెంటీ పర్సెంట్ హెల్తీగా ఉన్నట్టు, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ రావు. ఎందుకంటే అలా మోషన్ అవ్వడంలో చాలా సేఫ్గా ఉన్నాయి మనం వాడుకోవాలి. మనం డైలీ మోషన్ అవడం కోసం మందు వేయడం కూడా కరెక్ట్ కాదు. సరే వేసామంటే సెట్ అయిపోవాలి అంతే. అలా వాడడంలో మనం చాలా వాడతాం, త్రిఫల చూర్ణం అవన్నీ ఇవన్నీ వాడతాం. అందులో ఈ మొక్క పాలక పాల జిల్లేడని ఈ మొక్కతో కూర వండి తింటే చక్కగా మోషన్ ఫ్రీ అవుతుంది అనమాట అండి. సో మళ్ళీ మోషన్స్ ఫ్రీ అయిన తర్వాత మళ్ళీ కొన్ని మోషన్స్ అయిన తర్వాత మళ్ళీ ఆగడానికి పెసరకట్టు నీళ్ళతో అన్నం తినాలన్నమాట. తింటే అక్కడితో కూర తినడం కాదు, తిన్న తర్వాత మళ్ళీ సాయంత్రం ఆగడానికి కూడా మనం పెసరకట్టుతో అన్నం తింటేనే ఇది పూర్తయినట్టు. పాల జిల్లేడు అంటే జిల్లేడు కాదు, ఈ మొక్కని పాల జిల్లేడు అంటారు. ఇలా ఇరిస్తే ఆకుదే పాలు వస్తాయి, కొద్దిగా పాలు పాలు వస్తాయి అంటారు, అందుకే పాల జిల్లేడు అని పిలుస్తారు లోకల్ ట్రైబల్స్. అయితే మోషన్ ఫ్రీ అవ్వలేదు అనుకోండి, ఈ ఆకు తోటకూరలో వండుకొని తోటకూర కూరలా వండుకుని తింటారు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తోటకూర కూరలో వండుకుని తినేస్తే ఆ రోజంతా మోషన్స్ వాటర్లో అయిపోతాయి. మోషన్ అంతా వాటర్ వాటర్లాగా అయిపోతూ ఉంటుంది అనమాట. సరే సాయంత్రం దాకా అయిన తర్వాత మళ్ళీ ఆగడానికి ఏం చేస్తారనుకున్నారు? ఆగాలంటేని పెసరపప్పు, పెసరకట్టు ఏం లేదు, ఒక ఒక కప్పు పెసరపప్పుకి ఆరు కప్పులు నీళ్ళు పోసి మరిగిస్తారన్నమాట. మరిగించి ఆ పలచటి నీళ్ళు, ఆ నీళ్ళు వేసుకుని అన్నం తింటారన్నమాట. నీళ్ళు వేసి అన్నం తింటే మోషన్స్ అయిపోతాయి. అదేనా? మామూలుగా అయితే తోటకూరలో వండుకొని మోషన్స్ అవన వాళ్ళకి, అంటే విరోచనం ఇబ్బంది ఉన్న వాళ్ళకి చాలా రకాల మన ఆముదం అవి తాగుతుంటాం. వాటి వల్ల మళ్ళీ ఎక్కువ మోషన్స్ అయిపోవడం, నీరసం వచ్చేయడం ఇలాంటివి ఉంటుంది. అంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ ఇదేంటంటే ఈ ఆకుకూర వండుకు తినేస్తే మోషన్ వాటర్ వాటర్లో అయిపోయి అవుతూ ఉంటాయి అన్నమాట. మోషన్ అయ్యి కొలిది ఎనర్జీ అవుతుంటుంది. మామూలుగా మోషన్ అయితే నీరసం వచ్చేస్తుంది, కానీ ఇది తింటే ఏమవుతుందంటే మోషన్స్ అయ్యి కొలిది మంచి ఎనర్జీ అవుతుంటుంది అనమాట అండి. అలా కొంచెం కొంత పొద్దున్న సాయంత్రం దాకా అయిన తర్వాత సాయంత్రం మోషన్స్ ఆగిపోవడానికి ఏం చేస్తారు? పెసరకట్టు తాగుతారు. పెసరకట్టు అంటే అర్థం ఏంటి? పెసరపప్పు ఒక వంతు, ఏడు వంతులు నీళ్ళు, అంటే ఒక కప్పు పెసరపప్పుకి ఏడు కప్పులు నీళ్ళు వేసి మరగబెట్టి, మరిగాక ఆ నీళ్ళు తీసుకుని, పప్పు లేకుండా ఉట్టిన నీళ్ళు తీసుకుని ఆ నీళ్ళు అన్నంలో వేసి తింటారు అనమాట. తింటే మోషన్స్ ఆగిపోతాయి, ఫినిష్. ఇంకా రోజు ఇక తర్వాత రెగ్యులర్గా రోజు మోషన్ ఫ్రీ అయిపోద్ది అనమాట అండి. అలాగా చేస్తారు. వీళ్ళు నెలకు ఒకసారి కూడా మామూలుగా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కాకపోతే ఇక్కడ మొక్క గుర్తుపడడం చాలా ఇంపార్టెంట్. కొంచెం ప్రాక్టికల్గా దగ్గరుండి నేర్చుకోవాలి, చూసుకోవాలి. ఏది పడితే అది పాలకాడ అని తిన్నాం అనుకోండి, మళ్ళీ తేడా కూడా వస్తాయి. ఎందుకంటే మొక్క కొంచెం గుర్తుపడడం కొంచెం కష్టం. ఉంటాయి ఎక్కడ పడితే అక్కడ పొలాల్లో కొంచెం పచ్చగా ఉన్న చోటల్లా ఈ మొక్కలు ఉంటాయి అన్నమాట. బాగా పాల జిల్లేడు అని పిలుస్తారు. జిల్లేడు కాదు, జిల్లేడు వేరు, ఇది పాల జిల్లేడు దీని పేరు. ఫ్రీ మోషన్కి వాడుతుంటారు అన్నమాట. ఓకే, ఇలాంటివి కొంచెం అనుభవంగా నేర్చుకోవాలి. తెలిసిన వాళ్ళతోటి వెళ్ళి ముందు మొక్క గుర్తుపడడం బాగా రావాలన్నమాట. అంటే అదే మొక్క మొక్కను గుర్తుపడడం బాగా వస్తే అది కరెక్ట్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఏది పడితే అది పాల జిల్లేడు తిన్నాం అనుకోండి, తేడా కూడా వస్తుంది. ఎందుకంటే ఇది కొంచెం ఇబ్బంది. మోషన్ అవడానికి పొద్దున్న కూరలా తినాలి, మళ్ళీ మోషన్ సాగడానికి కాదు ఖచ్చితంగా ఆ వాటరు ఆ పెసరకట్టు నీళ్ళతో అన్నం తింటేనే మోషన్ సాగుతాయి, లేదా ఆగవు. ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి మీరు, లేకపోతే ఇది ఎండ అవ్వదు, లేదా మోషన్స్ అలా అయిపోతూనే ఉంటాయి. అదనమాట. పొద్దున్న పూట ఈ కూరతో అన్నం తినడం, మళ్ళీ సాయంత్రం పెసరకట్టు నీళ్ళతో అన్నం తినడం. తింటే ఆ లోపల ఉన్న మోషన్ మోషన్ రూపంలో అంతా వెళ్ళిపోతుంది, బాడీ తేలికైపోద్ది, కొవ్వు కూడా కరిగి వెళ్ళిపోద్ది అనమాట. అలా నెలకోసారి తిన్నాం అనుకోండి, బాడీలో ఉండే కొవ్వు కూడా కరిగిపోయి మోషన్ దూరం వెళ్ళిపోయి వెయిట్ లాస్ కూడా అయిపోతాం. చాలా బాగుంటుంది. నమస్కారం.
మా బాబుకి ఒక సంవత్సరం నుంచి ఇక్కడే వాడుతున్నాము. చాలా క్యూర్ అయింది. ఫస్ట్లో వాడికి సిజర్స్ ఉండేవి. అవి ఇక్కడికి వచ్చి మందులు డాక్టర్ గారు మంచి మందులు ఇవ్వడంతో మా బాబుకి ఇంకా అప్పటి నుంచి మాకు ఫిట్స్ ఏమీ రాలేదు బాబుకి. బాబు అయితే చాలా హెల్తీగా ఉంటున్నాడండి, చాలా యాక్టివ్గా కూడా ఉంటున్నాడు. ఇంకా వాడి గురించి ఇంకేం భయపడాల్సిన అవసరం లేదని మాకు చాలా ధైర్యంగా ఉందండి. మా ఆయన గారు అయితే బాగా నమ్ముతారు ఆయుర్వేదాన్ని. ఇంక మా మామయ్య గారు అయితే చెప్పాల్సిన లేదు, ఆయన ప్రతి నెల ఇక్కడ అటెండ్ అవుతారు. ఆయన ప్రతి ఇంగ్లీష్ మందు అనే మందే వాడరు, మొత్తం అంతా ఇంకా ఆయన మీదే మేము భారం వదిలేసాం. మా బాబు గురించి కానీ, మా మా అత్తయ్య గారు కానీ, మా బా మా ఆయన గారు కానీ, మా మామయ్య గారు కానీ ఎవరైనా ఈయన దగ్గరే చూపించుకుంటున్నాం. మాకు ఇప్పటికి వచ్చి ఎటువంటి బ్యాక్లాగ్స్ లేవండి, అన్నీ బాగున్నాయి. వచ్చినాయి కూడా పోయినాయండి, ఇంకంతే.
నమస్తే అండి. సార్, నేను ravivarma గారిది యాక్చువల్లీ నాకు ఫ్రెండ్ ఒకరు సజెషన్ చేశారండి. అది నేను తర్వాత యూట్యూబ్ నుంచి ఆయన ఫాలో అయ్యారని. తర్వాత యాక్చువల్గా నేను ఫస్ట్ సార్ని మీట్ అయింది మా ఫాదర్కి డిస్క్ ప్రాబ్లమ్స్ వచ్చినాయండి. ఫైవ్ డిస్క్స్ కూడా ఆయనకి ప్రాబ్లం వచ్చినాయి. అది ఆయనకి సర్జరీ కూడా పనిచేయదని చెప్పారండి.
అయితే మాకు ఎలాగా ఆయన్ని బెడ్ రెస్ట్ అన్నారు సార్ మా డాక్టర్స్ మొత్తం. అయితే మేము సార్ దగ్గరికి వచ్చేసరికి మా ఫైల్ని అయితే పక్కన పెట్టేశారండి, మీకు ఇవన్నీ వద్దు, ఆయన ఒక ఏ ప్రాబ్లం లేకుండా నడుస్తారని అన్నారండి. అలాగే ఆయనకి ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఫైవ్ డిస్క్లో త్రీ డిస్క్స్ ఆయన ఆల్రెడీ క్లోజ్ అయిపోయినాయండి, క్లియర్ అయిపోయింది ఆ ప్రాబ్లం. తర్వాత మా బాబుదండి, సార్ అడిగి సిజర్స్ వచ్చినప్పుడు సార్ ఒకటే అన్నారు, ఈ మందు వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వస్తే నన్ను అడగండి అన్నారండి. అలాగే ఇప్పటికి టూ ఇయర్స్ అయింది, ఇప్పటికి వచ్చి ఒక్కసారి కూడా ఆయనకి ఆ ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇది ఏంటంటే కేవలం పర్సనల్గా చూస్తున్నారు అని వల్లే రావడం తప్ప లేదు, మా క్యాంప్సే సరిపోతాయండి. కానీ ఇది లైఫ్ లాంగ్ ఒక్కసారి నాకు ఇది విజిట్ చేయాలని చెప్పి మేము వచ్చి చేసిందండి ఇదంతా.
ఎలా ఉంది వచ్చాక?
వచ్చిన తర్వాత నిజంగా నేను ఫస్ట్ అనుకున్నాను ఏం వెళ్దాంలే ఏంటిలే అని, నేను కూడా లేజీగానే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చినందుకు ఫుల్లీ సాటిస్ఫైడ్ అండి. సార్కి నిజంగా చాలా మేము కృతజ్ఞతలు అండి, ఎందుకంటే ఈ టైపు అట్మాస్ఫియర్ ఇంకెక్కడ దొరకదేమో నాకు తెలిసి. Thank you sir.
ఒక డాక్టర్ ఒక డాక్టర్ ఇరవై నాలుగు గంటలు ఎవరితో ఉంటాడా?
ఎవరు ఉంటారు సార్ అసలు డాక్టర్ అసలు ఆయన మనతో చేసిన స్పెండింగ్ ఎలా ఉందంటే డాక్టర్ గారు ఇది ఏదో మన సొంత ఇల్లు, మన ఏదో ఒక గ్రామం, సొంత గ్రామంలో ఉన్నట్టే ఉంది సార్ ఇదంతా కూడా. చాలా అందరూ వచ్చి ఒకసారి విజిట్ చేయాల్సిన ఇది సార్. ఇది మెయిన్ సార్ సపోర్టింగ్ ఉంటుంది ఎక్కువ. Thank you sir.